గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. ప్రపంచంలో అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయినట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. చీనాబ్ నదిపై 359 మీటర్ల ఎత్తులో నిర్మించిన చీనాబ్ బ్రిడ్జికి సంబంధించిన వీడియోను ఆయన ట్విట్టర్లో షేర్ చేశారు. జమ్మూ కాశ్మీర్లోని చీనాబ్ నదిపై భారత ప్రభుత్వం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనను నిర్మిస్తోంది. సుమారు 552 కోట్ల అంచనా వ్యయంతో కొంకన్ రైల్వే ఈ వంతెనను నిర్మించింది. బారాముల్లా జమ్మూను కలిపే ఈ వంతెన నిర్మాణం పూర్తి కావడంతో ఈ రెండు ప్రాంతాల మధ్య ప్రయాణానికి పడుతున్న 6.5 గంటల సమయం సగానికి తగ్గిపోతుంది. ప్రస్తుతం ఫ్రాన్స్ రాజధాని పారిస్లో ఉన్న ఈఫిల్ టవర్ కన్నా 35 మీటర్ల ఎక్కువ భూకంపాలను, బలమైన ఈదురుగాలులను తట్టుకునేలా ఈ బ్రిడ్జ్ నిర్మాణం జరిగింది. 2002లోనే ఈ బ్రిడ్జ్ నిర్మాణం ప్రారంభమైనప్పటికీ బలమైన ఈదురుగాలులను తట్టుకోగలుగుతుందా లేదా అనే అనుమానంతో 2008లో నిర్మాణం నిలిచిపోయింది. ఆ తరువాత రెండేళ్లకు బ్రిడ్జ్ డిజైన్ పై సందేహాలు వీడడంతో 6 సంవత్సరాల తర్వాత 2010లో చీనాబ్ నదిపై నిర్మాణం మళ్లీ మొదలైంది. ఆర్క్ ఆకారంలో నిర్మించిన ఈ వంతెన విడిభాగాలను చీనాబ్ నది పక్కనే తయారు చేసి 2 కేబుల్ కార్ల సహాయంతో వంతెనకు అటాచ్ చేశారు. ఈ బ్రిడ్జి కోసం 28,600 టన్నుల స్టీల్, 66,000 టన్నుల కాంక్రీట్ ఉపయోగించారు. దీని మొత్తం బరువు 10,619 మిలియన్ టన్నులు. దీని స్ట్రక్చరల్ డీటెయిలింగ్ కోసం టెక్లా సాఫ్ట్వేర్ ను ఉపయోగించారు. గంటకు 266 కిలోమీటర్ల వేగంతో వీచే ఈదురుగాలులను సైతం ఈ బ్రిడ్జి తట్టుకోగలదు. అత్యంత తీవ్రమైన భూకంపాలను కూడా తట్టుకోగలదు. బ్రిడ్జ్ నిర్మాణంలో వాడిన స్టీల్ 10 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నుంచి 40 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వరకు మన్నికగా ఉండగలదు. USBRL పూర్తి ప్రాజెక్ట్ మరో 2.5 ఏళ్లలో పూర్తి చేయనున్నారు. ప్రపంచంలోనే అతి ఎత్తైన ఈ బ్రిడ్జ్ ఆర్క్ నిర్మాణం పూర్తయ్యే వీడియో లింక్ ద్వారా రైల్వే శాఖ మంత్రి పీయూష్ గోయల్ వీక్షించారు. వర్చువల్ గా ఈ కార్యక్రమంలో పాల్గొన్న Northern Railway general manager Ashutosh Gangwal మాట్లాడుతూ భారతీయ రైల్వే చరిత్రలో ఇది సువర్ణాక్షరాలతో లిఖించదగిన రోజు అని పేర్కొన్నారు. ఇలాంటి నిర్మాణం ఇంతవరకు భారతీయ రైల్వే చరిత్రలో ఎక్కడా జరగలేదన్నారు. కాగా రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ షేర్ చేసిన వీడియోకి నెటిజన్లు కామెంట్ల రూపంలో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.